నా దగ్గర కట్టుకొచ్చేయండి అమ్మా. అబ్బబ్బబ్బా, ఏంటది లవ్లీ, ఈ పిల్లల్ని అల్లరి చేస్తున్నావా? లక్కీ ఆగునవే, వీళ్ళకి అల్లరి నేర్పిస్తున్నావా? ఆడుకోమని చెప్తున్నావా, నేర్పిస్తున్నావా? ఇలా కోడి పందాలు. లక్కీ నువ్వు లేక వదిలేసిందా లవ్లీ? ఏ లవ్లీ తెగుతుంది, లవ్లీ తెగుతుంది లవ్లీ. ఉండండి ఉండండి, ఫోన్లో తీస్తున్నాను. ఏ మీరిద్దరేంట్రా ఫైటింగ్? కోడి పందాలు ఆడుకున్నారు ఇద్దరునా? నీళ్ళంపేశారు. అవ్వా అసలు ఏమన్నా భయం ఉందా లవ్లీ నీకు? అయ్యి పరిగెత్తు బాబు, ఏంటా లవ్లీ పరుగులు అంటే లవ్లీ? అదే మాట, అదే మాట. పైకి ఎక్కారు మెట్లు. అవ్వా అవ్వా, అయ్యో బాబోయ్, దెబ్బలు తగులుతాయి లవ్లీ, పిల్లలు పడిపోతారు. ఇలా రండి. ఏమల్లరే బాబు, అయ్య బాబు గెంటుకొచ్చేస్తుంది పిల్లల్ని. పరుగులే పరుగులు. అయ్య బాబోయ్, అయ్య బాబు, నాకు ఫోన్ వీడియో తీయడం కూడా కుదరతలేదు అమ్మో. పడిపోతారే పిల్లలు లవ్లీ, పిల్లలు పడిపోతారు, పిల్లలు పడిపోతారు లవ్లీ, ప్లీజ్ లవ్లీ, లవ్లీ ఆపు, తగులుతుంది లవ్లీ. అవ్వా అవ్వా, ఏయ్ ఏయ్, ఒరే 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 లవ్లీ ఆగా ఆగా లవ్లీ, నీకు ఆనందం వస్తే పట్టుకోలేము. ఒరే మీరిద్దరేంట్రా కొట్టుకున్నారా? ఇదేమాట లవ్లీ? ఒరే ఒరే కృషిగా, అవ్వా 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 అవ్వా, ఏయ్ లవ్లీ లవ్లీ, ఓయ్ ఓయ్, ఏంటో ఫైటింగ్ ఏంటి అసలు? ఏమన్నా భయం ఉందా లవ్లీ నీకు? నీకు ఆనందం వస్తే ఇదేమో ఆనందమే లవ్లీ, ఆనందం అదేమానందం నీకా? అదేమానందం? అయ్యి బాబోయ్, ఒక క్షణం ఇల్లంతా గందరగోళం చేసింది.
ఆడుకోనండి, స్లోగా ఆడుకోనండి. అంత గట్టిగా అల్లరేంటి?
ఊరికి వచ్చి అదే బస్సు వచ్చిన పని
అమ్మో అమ్మో, ఇల్లు పీకి పందిరేసినట్టుంది ఇప్పుడు దెబ్బకి.
అయిపోతున్నాయి.
ఇంకా నయ్యం తలుపు తీసి ఉంచితే మొత్తం మెట్లు డాబా పైకి ఎక్కేసి మళ్ళీ కిందకి పరిగెత్తుకొచ్చేసి.
ఏంటి ఏ పని ఏ పని పడిపోతాయి.
ఆయాసం వచ్చిందా?
అది ఎవరి పని?
వచ్చిందా? నీళ్ళ ఈ గిన్నెలో నీళ్ళు నీళ్ళు తాగుతున్నారా? తాగండి. ఇగో నీళ్ళు తాగండి, ఇక్కడ ఇచ్చారు తాగండి నీళ్ళు. ఇగో తాగండి నీళ్ళు. మీ అన్నం గిన్నెలు 2 గిన్నెలు ఇక్కడే ఉన్నాయి, తాగండి నీళ్ళు. అలసిపోయారు పాపం, పరుగులు ఎత్తి అలసిపోయారు, తాగు. అయ్యయ్యో తాగండి అమ్మా. మరి ఇంత దారుణమైన పరుగులు ఏంట్రా బాబా. అమ్మమ్మో లవ్లీ, ఆనందం వస్తే ఇలా ఉంటుందా నీకు? అమ్మా అబ్బా అయిపోయిందమ్మోయ్, ఈ పరుగులు ఎత్తి పరుగులు ఎత్తి అలసిపోయినాయి అమ్మ. అప్పుడు పడుకుంటాయి కొంచెం సేపు, అది కూడా కొంచెం సేపే, ఒక 10 నిమిషాలు, ఒక 5 minutes కొంచెం రెస్ట్ తీసుకున్నాక. అమ్మోయ్ అదే మనమైతే అలా పరిగెత్తలేము ఇంత దారుణంగానా. వాల్ చేసారు దెబ్బకి పడకలు వేసేసి. ఒరే ఇంకెవడా లోపల అలరా, సార్లే పరుగులెత్తింది బాబా. మీ అల్లరి చూడలేక చచ్చిపోయినమ్మో. మీ అల్లరి చూడాలంటే 2 కళ్ళు సరిపోవు. ల్యాబ్కి ఆనందం వస్తే చాలా కష్టం, అయ్యో ఆపలేము దాని అల్లరి. దేవుడా లక్కీ బాబు నువ్వేంటి బాబా మీ మరదలనేవో కింద నుండి పై నుండి ఓ చూసుకుంటున్నావా? దాని ముద్ర. మా లక్కీ గడు ఎలాగా తెలుసండి, బయట ఏదైనా ఫీమేల్ డాగ్ వచ్చి వాడి దగ్గరికి వచ్చినా వాడు కిస్ చేసినా అస్సలు దాన్ని ముట్టుకొనివ్వడు, దాని దగ్గరికి రానివ్వడు. ఇది తప్ప ఆడికి ఇంకేది నచ్చదు. బయట ఫీమేల్ డాగ్స్ ఏవి నచ్చవు అనమాట వీడికి. ఈ లవ్లీ అంటే అంత ఇష్టం మా లక్కీకి. వీళ్ళిద్దరికి బాండింగ్ అలా ఉంటుంది. నిజానికి వేరే డాగ్స్ వస్తే దాన్ని కూడా వెళ్ళిపోతారు ఫీమేల్ డాగ్స్ వస్తే, కానీ మా లక్కీ అసలు వెళ్ళడు అలాగా. మా లవ్లీ కూడానే ఉంటాడు. స్టార్టింగ్ నుండి ఒకసారి చూస్తే ఈ లైవ్ మతి పోతుంది అనమాట. అంత దారుణమైన అల్లరి ఎక్కడ చూసుంటారు కూడా మీరు, అంత అల్లరి. నాకు అసలు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ అవ్వలేదు. ఫోన్ అటు తిప్ప ఇటు తిప్ప. మా లడ్డుగాడు అబ్బాయి ఏం పెట్టేవరా ఫేసు, క్యూట్ బాయ్. లోపల ఎవడరా అల్లరా, బాటిల్ ఇచ్చుకుని వెళ్ళరండి. ఎంత అల్లరి చేసావు లవ్లీ, అలసిపోయావు. నీళ్ళు తాగెళ్ళి లలి, నువ్వు తాగవా నీళ్ళు? మరి అంతలా ఎందుకు అల్లరి చేయడం? ఏయ్ వెళ్ళరండి. చూడు చూడు స్టార్టింగ్ నుంచి అల్లరి చూడు బాబా, బాబోయ్ నాకు వీడియో తీయడానికి కూడా కుదరలేదు.
లక్ష్మీ సిస్టర్, ఒకసారి మీరు లైవ్ని స్టార్టింగ్ నుంచి చూడండి. ఎప్పుడన్నా అలాంటి అల్లరి చూసారో లేదో కామెంట్ చేయండి. ఇటువంటి అల్లరిని ఏ డాగ్స్ దగ్గర అన్నా చూసారో లేదో ఒక్కసారి కామెంట్ చేయండి. లైవ్ స్టార్టింగ్ నుంచి చూసి, స్టార్టింగ్ అంటే ఒక్క జస్ట్ 3 మినిట్స్ బ్యాక్ పెట్టుకోండి. అది కూడా కర్ర పట్టుకుని ఆపడం వల్ల ఆగని. హాయ్ అండి. ఏంట్రా మళ్ళీ ఇది ఇక్కడికి వచ్చిందని ఇక్కడికి వచ్చావా లోలి దగ్గరికి? అలసిపోయినాయి, ఇంకా అలసిపోయి ఎక్కడికక్కడ వేసేసినాయి పడకలు. అమ్మ అంత అలసైతే అలసిపోతే ఏమవుతుంది? వీడు మాత్రం మా లవ్లీ గోక్కో అవసరం లేదు, ఏం చేసుకో అవసరం లేదు, వీడే గోకుతాడు, అన్నీ వీడే చేస్తాడు. దాని ఒళ్ళు గోకుతాడు, చెవులు క్లీన్ చేస్తాడు. ఎంత ఇష్టమో లవ్లీ అంటే మా లక్కీకి. చూసావా అల్లరే? మా క్యూట్ లడ్డుగాడు, లడ్డు బాబు నాలుగెల్లా ఎట్టాడు. అయ్యో అలసిపోయాడు, అమ్మో కొట్టేసుకున్నాయి ఓయ్. నువ్వేంట్రా గోక్కుంటాను కూడా ఏడిపోయి నీకు? గోగుతున్నాను కదా బొబ్బో, డైమండ్ బాబు బొబ్బో గోగుతాను. ఏ లోపల ఎవడు ఇలా రండి. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? డైమండ్ గడు, లడ్డుగాడు, గోల్డ్ గడు, క్రిష్ గడు. ఏ లోపల ఇద్దరు ఆడపిల్లలు ఎలా రండిరా. ఏ జల్లి జూలీ మీ ఇద్దరే ఎలా చేస్తున్నారు, లోపల ఇటు రండి. జూలీ జల్లి రండి. అమ్మ గోల్డ్ బాబు అమ్మ దగ్గర, బొబ్బు మీ అమ్మ దగ్గర. అటు క్రిష్ కూడా వేస్తాడు పడక. జల్లి జూలీ లోపల ఉన్నాయి, బాటిల్తో ఆడుకుంటున్నాయి. ఇవన్నీ అలసిపోయినాయి కానీ ఆ రెండు అలసిపోలేదు. ఒకసారి వెళ్తాను, వస్తున్నాయా రావట్లేదు, ముఖ దర్శనం చూపిస్తాను వాటిని. అరే ఇక్కడ కూడా ఇస్తారా పాస్కే? పాస్కేసింది ఎవడెక్కడ ఇంట్లో? ఈ బాటిల్ దొరికిందా మీకు? ఒరే ఆ బాటిల్, ఏ బాటిల్? ఓకే. జల్లి జూలీ జల్లి, ఏ జల్లి ఇలారా. పాస్కలు వేసేసి ఎక్కడ పడితే అక్కడ ఇల్లంతా నాశనం చేసి ఇక్కడ వేసేసారు. ఎవరు వేసారు ఇక్కడ? వచ్చేస్తుంది ఎదరికే. ఇప్పుడు దాన్ని తుడుచుకోవాలా, క్లాత్ వేయాలా? పిల్లలు ఏంటో ఉతుక్కోవడానికి ఈ క్లాత్లు వేసుకోవడానికి వీటి కోసమే సరిపోతుంది. శుభ్రంగా ఉతుక్కోవడం వీటి కోసం ఇక్కడ వేయడం. జూలీ వేసింది పడక, పడుకుంది.
అవును సిస్టర్, అవి చాలా హ్యాపీగా హాయిగా చక్కగా పడుకుంటున్నాయి. అవి నిజంగా అలా పడుకోవడం చూస్తే వాటిని నా మనసు ఎంత తృప్తిగా అనిపించిందంటే, ఇక్కడేమో రోడ్డు మీద కూడా పడుకోనివ్వరు. రోడ్డు మీద పడుకుంటే రాయబడ్డేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు, కర్రలు గిరటేసేవాళ్ళు, దారుణం అనమాట అసలు. కనీసం రోడ్డుకి పక్కన పడుకోవడానికి కూడా వాటికి స్వేచ్ఛ లేదు. రోడ్డు అంతా వీళ్ళే తిరగాలి, రోడ్ల మీద వీళ్ళే దొల్లాలి, వీళ్ళే పడుకోవాలి. ఏంటో మనుషులు. కానీ ఇంకా ఉన్నాయి కొన్ని డాగ్స్, అవి కూడా తీసుకురావాలి. వాటిని కూడా పెట్టాలి అందులో. పవర్ పోయిందా వర్షానికి? పడుకుంటాయి పాపం హాయిగా. అట్లా వర్షం వచ్చినా ఇబ్బంది ఉండదు, ఎండకి ఇబ్బంది ఉండదు, శుభ్రంగా పడుకున్నాయి. ఎవరు చీ అనరు, డిస్టర్బ్ చేయరు, హ్యాపీ అనమాట. కానీ నేను షెల్టర్ పెట్టడానికి చాలామంది నాకు సపోర్ట్గా ఉన్నారు, అందువల్ల పెట్టగలిగాను, లేకపోతే పెట్టలేకపోతున్నామో. అక్కడ ఒక మనిషి ఉండాలి. నాకైతే చాలా పెయిన్ అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ వంట చేసి అక్కడ వంట చేసి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది. పెట్టేశాడు సీరియల్ మీ తాత. వాళ్ళు పోయేటప్పుడు తీసుకుపోతారు నిజంగా.